ఎవరన్నా ఫ్రీగా ఉంటే లైవ్కి రండి. బ్రేక్ఫాస్ట్ అయిపోయి కూరలు కూడా వండేసి తీరుబడిగా కూర్చున్నా, ఒక పది నిమిషాలన్నా లైవ్ చేద్దామని. వీడియో నాకు ఒక ఆరేడు నిమిషాల వీడియోని అప్లోడ్ చేస్తుంటే మూడు గంటలు టైం పడుతుంది. తీసిన వీడియోలు చాలా ఉన్నాయి కానీ అంత టైం పడుతుంది. అది వీడియో అప్లోడ్కి పెట్టినప్పుడు వేరే ఏమన్నా చూసుకోవడానికి కూడా కుదరట్లేదు ఫోన్లో. అందుకని ఈరోజు ఇది మా పెరడు. ఇది ఏం చేసుకున్నారు మీరు ఈరోజు కూర? నేనైతే తోటకూర కాడల కూర వండాను. తోటకూర కాడల కూరను సొరకాయ గోంగూర వండా, రెండు రెండు కూరలు. ఇప్పుడు ఈ వానలకి చక్కగా తోటకూర కాడలు వస్తాయి, బాగుంటాయి. తోటకూర కాడని పీస్ తీసేసుకుని చిన్న ముక్కలుగా చేసుకుని శనగపప్పు వేసుకుని అయినా వండుకోవచ్చు, మామూలుగా మామూలుగా అయినా వండుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు, చాలా రకాలు వండుకోవచ్చు. ఈరోజైతే నేను శనగపప్పు వేసి వండాను. తోటకూర కాడలు దొరకటం కదా, ఫైబర్ ఎక్కువ ఉంటుంది తోటకూర కాడల్లో. రెండో కూర ఏమో గోంగూరను సొరకాయ కూర వండా. గోంగూర కూడా బాగా వస్తుంది మొక్కలు. ఇప్పుడు వర్షాలకి బాగా ఆకు ఉంటుంది చెట్లని. ఎప్పుడు మొలిసే గోంగూర ఉంటుంది దొడ్లలో, గింజలు పడి అయ్యే మొలుస్తూ ఉంటాయి. ప్రతి సంవత్సరం ఈ వర్షాకాలంలో మొలుస్తాయి గోంగూర మొక్కలు. ఒక రెండు మూడు నెలలు ఉంటుంది గోంగూర. కోస్తూ ఉంటే మళ్ళీ పిలకబట్టి చక్కగా చాలా పుల్లగా బాగుంటుంది. సొరకాయని పైన తోలు పీల్ చేసేసి ముక్కలు చేసి ఆ సొరకాయ ముక్కలోను కాస్త గోంగూరని కుక్కర్లో పెట్టాను.
మూడు విజిల్స్ రానిచ్చి ఆవిరిపోయినాక అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి గెరిటతో మెదిపేసి తాలింపు పెట్టా. బాగుంటుంది. అసలు మీరు ఎప్పుడన్నా తిన్నారా సొరకాయ గోంగూర? ఇక్కడ బాగా పల్లెటూళ్ళల్లో బాగా ఫేమస్ అసలు ఆ కూర. ఇష్టం ఉన్న వాళ్ళకేమో చాలా ఇష్టంగా తింటారు. సొరకాయకి సరిపడా గోంగూరనే పెట్టుకోవాలి, మళ్ళీ పులుపు ఎక్కువైతే కూర తినటం కష్టం. నాకు ఈరోజు కొంచెం పులుపు ఎక్కువ అనిపించింది కూరలో, కాస్త బెల్లం ముక్కేసా, అప్పుడు సరిపోయింది, బాగుంది, రుచిగా ఉంది. మీరేం చేసుకున్నారు కూర ఈరోజు? మెసేజ్ పెట్టండి. గాలేస్తుంది కాస్త పర్వాలేదు, ఉంది. ఒకరోజు వర్షం పడుతుంది, మళ్ళా ఎండ వచ్చేస్తుంది బాగా, ఉక్కపోత బాగా ఉక్కపోతగా ఉంటుంది. ఈ మా పెరల్లో కూర్చున్నాను నేను. నాకు వీడియో మామూలుగా నేను చేసిన కూరలు అవి చాలా తీసున్నాయి వీడియోలు అయితే, అది అప్లోడ్ చేద్దామంటే చాలా టైం పట్టేస్తుంది అప్లోడింగ్కి, మూడు గంటలన్నా పడుతుంది. సరేలే ఈరోజు ఇలా లైవ్ చేద్దాంలే అని పెట్టాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్గా అయితే ఇడ్లీనే కారపొడి వేసుకుని తినేసాం, చట్నీ ఏం చేయలేదు నేను. కూరలు వండేసాను. పదకొండింటికి అలా పదకొండున్నరకి కొంచెం బియ్యం కడిగి పెట్టేసుకుంటే సరిపోతుంది, వేడివేడిగా తినొచ్చు. అందుకే ముందు కూరలు వండేసా, బట్టలు ఉతికి ఆరేసాను. అంట్లేమో కొంచెమే ఉన్నాయిలే అని సాయంత్రం కడగొచ్చులే అని ఇంకా కడగలేదు నేను. కూడా కూర్చుంది, ఏమీ లేక తనతో కబుర్లో పడ్డా. తనకి నలుగురు పిల్లలంట, ముగ్గురు ఆడపిల్లలను ఒక అబ్బాయి అని చెప్పింది. ఈ రోళ్ళు వస్తువులు ఈ ఇంట్లో సీడీలు కట్టుకుని అలా సంపాదించుకున్న డబ్బులతో ముగ్గురు ఆడపిల్లల పెళ్ళి చేసిందంట. మగపిల్లడేమో చిన్నాడు. చిన్నప్పటి నుంచే ఏదో ఒక పని చేసి ఎంతో కొంత తెచ్చి ఇచ్చేవాడంట డబ్బున్నాను. వాళ్ళ ఆయనేమో రెండు సంవత్సరాల క్రితం చనిపోయాడంట. తను బతుకున్నంతకాలం ఏదో ఒక పని, మామూలు కూలి పనులకి వెళ్ళి రోజు ఒక నాలుగైదు వందలు తీసుకొచ్చి చేతిలో పెట్టేవాడంట. అలా పొదుపు చేసుకుని ముగ్గురు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసి ఇప్పుడు ఆ కొడుకు తను ఉంటున్నారు ఇంట్లో. ఇలా రోళ్ళు గోళ్ళు వస్తువులు ఇళ్ళమ్మట తిరిగి అమ్ముకుంటుందంట. ఆ రోజు వర్షం వస్తుంది, అట్టపెట్లు తడిసిపోతే పాడవుతాయి అని బస్ స్టాండ్లో కూర్చుంది నా పక్కన. ఎలైనా ఆడాళ్ళకే బాధ్యత ఎక్కువ ఉంటుంది కదా పిల్లల పట్ల. ఎలాగోలా కష్టపడి సంపాదించి పిల్లల్ని బాగా చూసుకోవాలని ఉంటుందేమో. ఎక్కువ ఎక్కువ మందిలో చూశాను నేను. సరిగ్గా వాళ్ళు తినకుండా కూడా పిల్లలకి వాళ్ళకి ఏమన్నా తక్కువ అవుతుందేమోనని చాలా జాగ్రత్తగా దాచుకుని, డబ్బులు దాచుకుని ఏదో ఒకటి ఏర్పరుద్దామని చూస్తారు. వాళ్ళకి జీవితానికి సరిపడేది ఒక ఇల్లు, స్థలము ఏదో ఒకటి బాధ్యతగా ఉంటారు కదా. కన్న ప్రేమ మరి అలా ఉంటుందేమోను. నేను తన దగ్గర ఇన్ని కబుర్లు చెప్పా కదా ఊరికే అనుకుంటున్నారా? నేను రెండు జతలు గాజులు తీసుకున్నాను. రెండు రెండు వందలకి ఇచ్చింది తను. బందర్లో తెస్తుందంట. చిలకడ చిలకలపూడి బంగారం అంటారు, విన్నారా మీరు? అక్కడ తెచ్చి అమ్ముతానని చెప్పింది నాతో. రెండు జతలు తీసుకున్నా గాజులు. రెండు జతలు అంటే రెండు, ఒక నాలుగు గాజులుది ఒక సెట్టు, నాలుగు గాజులది ఒక సెట్టు, అవి రెండు తీసుకున్నాను నేను. ఒక గంట సేపు అన్నా తనతో కబుర్లు చెప్పాను. నాకు కూడా బస్సు ఇంకా రాలేదులే అని. తను ఫోన్లో ఈ పిల్లల ఫోటోలు చూపించింది. ముగ్గురు పిల్లలు చక్కగా ఉన్నారు ఆడపిల్లలు. వాళ్ళని కట్నం లేకుండానే చేసేసుకున్నారంట. అల్లుళ్ళు కూడా మంచాళ్ళు అని చెప్పింది. ఒక ఒక అల్లుడైతే చేపల వ్యాపారం చేస్తాడని చెప్పింది. ఒక అల్లుడేమో తాపీ పనిను, ఒక ఒక అతను కూరగాయల వ్యాపారం అను పళ్ళు కూరగాయల వ్యాపారం అనుకుంటా. విచిత్రం ఏమనిపించిందంటే ఆ చిన్న కొడుకంటే ఇప్పుడు రెండు లక్షలు సరుకుల షాపులో పనిచేస్తున్నాడంట. ఒక పదివేలు ఇస్తున్నారంట నెలకి. నాకు రెండు లక్షలు పెట్టి బండి కొని పెడతావా లేదా అని పేసి పెట్టుకుని ఒక వారం నుంచి పనికి వెళ్ళటం మానేశాడంట. ఈవిడేమో మరీ రెండు లక్షలు అంటే కొంచెం కష్టం కదా, అయినా కూడా ఈ పదిహేను పదహారేళ్ల వయసు పిల్లడికి ఇప్పుడు ఆ బండి కొనిచ్చినా, ఎలాగోలా కష్టపడి బండి కొనిచ్చినా అది ఎక్కి తిరిగితే ఏ ప్రమాదం ఏమో వస్తుందో అని భయపడతాను తను. అదే చెప్పింది. పోనీ ఎలాగోలా పిల్లడికి తీరుద్దామన్నా కానీ నాకు భయం ఎక్కువగా ఉందమ్మా అంది. కొంచెం స్థలంలో, పల్లెటూళ్ళల్లో రేట్లు తక్కువే ఉంటాయి కదా, కొంచెం స్థలంలో చిన్నపాటి ఇల్లు వాళ్ళది. నాకు ఫోన్లో ఫోటో చూపించింది. ఇలా చక్కగా కుదురుగా కుటుంబాన్ని నడుపుకుంటా ఎంతమంది ఎంతమంది అలా జీవితాన్ని గడుపుతూ ఉంటారో కదా. నాకు మీతో ఏం కబుర్లు చెప్పాలో తెలియక ఇది సడన్గా అది గుర్తొచ్చి చెప్పాను. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ట్రైన్లో ప్రయాణం చేస్తున్నా, బస్సులో ప్రయాణం చేస్తున్నా, పక్కన వాళ్ళని కొంచెం పలకరించి వాళ్ళని మనతో మాట్లాడే వాళ్ళైతే ఏదో ఒకటి కబుర్లు అడుగుతూ ఉంటాను. మనకి మన చుట్టూ ఉన్న ప్రపంచం ఎలా ఉంది అనేది దొడ్లో అవుతా ఉంటా. సిలోన్ బచ్చలేను వామాకు ఎప్పుడు ఉంటుంది. వంగ కుదురు వంగ కుదుళ్ళు పెట్టాను. గోంగూర కరేపాకు ఇంకా అసలు కావాల్సినంత బాగా ఇప్పుడైతే వర్షాకాలం కదా, బాగా వచ్చింది కరేపాకు. నేను చాలానే కోసి శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుంచా. ఏ ఎప్పుడన్నా హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఆ వడలపెట్టి నాకు పట్టుకెళ్తే అక్కడ కారపొడి చేసుకోవచ్చు. లేదంటే కొంచెం ఈ గలగల ఎండబెట్టిన ఆకుని ఒక్కసారి వేయించేసి పౌడర్ చేసుకుంటే కూరలో కూడా వేసుకోవచ్చు. ఆకుల కంటే కూడా అదైతే కలిసిపోతుంది చక్కగా. వడలు పెట్టేసి గలగలలాడేలాగా కరేపాకు, మునగాకు, పుదీనా అలా చేశాను. కానీ గోంగూర ఆకులతో చేయలేదు. ఈసారి చేద్దాం అనుకుంటున్నా. సిలోన్ బచ్చలు అయితే చాలా ఉంది. దీన్ని నిలవబెట్టే మార్గం అయితే నాకు కనిపించట్లేదు. ఇక్కడ ఏంటో కానీ అసలు వండుకోరు ఏంటో సిలోన్ బచ్చలు అంటారు.
తోటకూర తోటకూర అయితే వండుకుంటారు కానీ సిలోన్ బచ్చలు చాలా తక్కువ. నేనైతే వండుతానే ఉంటాను. సిలోన్ పచ్చడి పచ్చడి కూడా చేస్తా నేను, బాగుంటుంది. చింత చిగురు ఉంటే చింత చిగురు సిలోన్ బచ్చలాకుతో చేస్తా, పచ్చిమిరపకాయలు వేసి. చక్కటి గాలేస్తుంది. సరే బాయ్ మరి. లైవ్కి వచ్చినందుకు చాలా thanks.